2025 డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే అంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ సంవత్సరం కర్కాటక రాశికి సంబంధించినటువంటి వరకు చాలా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. కాకపోతే గురువు వ్యయంలో ఉన్నాడు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు, రైతులకు, రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. రాజకీయ నాయకులకు సంబంధించి ఈ సంవత్సరం ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే ఈ సంవత్సరం ఉండే సమస్య తడి నేలలో నడిచేటప్పుడు, అంటే తడి ఫ్లోర్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా నడవండి. మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కాళ్ళు చేతులు ఏదో ఒకటి విరిగేటువంటి అవకాశం, సర్జరీ వరకు వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉంది తప్ప మిగిలినవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆదాయము, అలాగే సామాజికంగా, న్యాయపరంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో కర్కాటక రాశి వారికి సంబంధించి ఒకే ఒక్క రెమెడీ ఏమిటంటే ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ షర్టు కానీ బట్టలు కానీ ధరించండి. అలాగే శ్రీకాళహస్తిలో గురువారం నాడు గురుహోరలో దక్షిణామూర్తికి ప్రత్యేకమైన అర్చన చేయించండి. దీనివల్ల సమస్యల నుండి బయటపడతారు.